Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణాయ నమః. పుణ్యక్షేత్రాలకి తీర్థయాత్రలకి వెళ్ళేటప్పుడు ఆ పుణ్యక్షేత్రాలలో ఉన్న మహిమని పరీక్షించాలని వెళ్ళే వారికి ఏ విధమైన ప్రతిఫలం ఉండదు. ఆ పుణ్యక్షేత్రంలో నాలాంటి పామరుడు అడుగు పెట్టడమే గొప్ప అదృష్టము అని వెళ్ళే వారికి భగవద్ దర్శనం అవుతుంది. అయితే ఈ విషయంగా మనకి చాలా కథలు ఉన్నాయి. ఇవాళ మనం చెప్పబోయే కథ చాలా ప్రశస్తమైనది. కాశీపట్టణం ఇవాల్టిది కాదు, చాలా చాలా పురాతనమైనది, ఎన్నో యుగాలుగా ఉంది అది. మన జాగ్రఫికల్ లెక్కల ప్రకారం 4000 సంవత్సరాలని మనం నిర్ణయించాం. 4000 కాదు, 4 లక్షల సంవత్సరాల క్రితం మన్వంతరాల్లో కూడా కాశీ ఉంది. మనం ఇప్పుడు వెళ్తున్నది వ్యాస మహర్షి కాలానికి. కాశీ పట్టణానికి యజమానుడు విశ్వనాథుడు, యజమానురాలు అన్నపూర్ణాంబ. ఆ రోజుల్లో అంటే వ్యాస మహర్షి నివసించే రోజుల్లో కాశీ పట్టణం ఎలా ఉండేది అంటే, కాశీకి ఎవరైనా కొత్త వారు వస్తే వారు భోజనం కోసం వెతుక్కోక్కర్లేదు. బ్రహ్మాండమైన భోజనం, వారికి బహుమతులు, రకరకాల బహుమానాలు ఇచ్చి ఆ వచ్చిన వారిని పట్టణంలో ఎంతమంది వస్తే అంతమందిని సత్కరించి ఆ కాశీ పట్టణ వాసులు వారిని ఆనందించి పంపించేవారు. దాంతో కాశీ పట్టణానికి వెళ్ళడానికి చాలామంది ఉత్సాహాన్ని చూపించేవారు. వేదాలని 4 వర్గాలుగా వర్గీకరించి పురాణ ఇతిహాసాలని రాసిన వ్యాస మహర్షి ఒకరోజు అనుకుంటారు, ఇంత పెద్ద కాశీఖండం, ఇంత గొప్ప పేరు వచ్చింది, ఇంత గొప్ప పేరు రావడానికి కాశీలో ఏముందో తెలుసుకుందాము అని ఆయన తన 7 శిష్యులతో కాశీకి బయలుదేరతారు. చాలా రోజులు ప్రయాణం చేస్తారు, దట్టమైన అడవుల్లో కాశీ చేరుకుంటారు. ఇంకా ఆయన శిష్యులందరూ కూడా చాలా ఉత్సాహపడుతూ ఉంటారు. ఎందుకంటే కాశీకి వెళ్ళాక అసలు ఎంతో ఆనందంగా ఉంటుంది జీవితం, అక్కడ అన్నీ దొరుకుతాయి, మనకి అన్ని సదుపాయాలు ఉంటాయి, అందరూ మనల్ని మనస్ఫూర్తిగా ఆహ్వానించి భోజనం పెడతారు. ఇవి విన్నవారు కాబట్టి ఎప్పుడెప్పుడు కాశీకి వెళ్దామా అని వారికి చాలా ఆనందంగా ఉంటుంది. కాశీకి చేరతారు. కాశీ వచ్చిన మర్నాడు వారు భిక్షకి బయలుదేరతారు. 7 వ్యాస మహర్షి చెరో దిక్కుగా వెళ్తారు. సాయంత్రం అయిపోతుంది, ఎవ్వరికీ భిక్ష దొరకదు, ఒక మెతుకు కూడా ఎవ్వరు వేయరు. అందరూ తిరిగి ఒక స్థలానికి వస్తారు, వారు ఎక్కడున్నారో అక్కడ. అందరి మొహాల్లో దిగులు కనిపిస్తుంది, ఏంటి ఇంత గొప్పగా ఊహించుకొని వచ్చాం, ఒక్కరు ఒక్క మెతుకు కూడా వేయలేదు మనకి అని.
రెండో రోజు వెళ్తారు, అలాంటి సంఘటనే జరుగుతుంది. భోజనం ఉండదు, నీరసం వచ్చేస్తుంది. 3, 4, 5, 6 రోజులు గడిచిపోతాయి. అయితే ఈ గురువులకి, వ్యాస మహర్షికి శిష్యులకి ఉన్న తపోబలం చేత 6-7 రోజులు భోజనం చేయకపోయినా వారికి పెద్ద మార్పు కనబడదు. కానీ ఏడో రోజు మాత్రం శిష్యులు చాలా నీరసించిపోతారు. అప్పుడు వ్యాస మహర్షి శిష్యులతో అంటారు, ఏంటో ఇంత గొప్పగా అందరూ చెప్తుంటే వచ్చాము, ఈ కాశీలో అంటే మనకు ఒక్క పూట కూడా భోజనం దొరకలేదు అని, ఇవాళ నేను ప్రయత్నం చేస్తాను అని ఆయన ఒక ఇంటి ముందుకు వెళ్తారు. వెళ్ళి అమ్మ భిక్షాందేహి, నాకు భిక్ష వేయండి అని అడుగుతారు. సమాధానం రాదు. రెండోసారి కూడా రాదు. మూడోసారి ఆయనకి చాలా కోపం వచ్చేస్తుంది. వచ్చి కాశీ పట్టణానికి శాపం పెట్టాలని చెయ్యిని ఇలా ఎత్తుతారు. చెయ్యి ఇలా ఎత్తి శాపం పెట్టాలి అనే టైంకి పైనుంచి ఒక స్త్రీ ఆగు అని పలుకుతుంది. ఆవిడ గొంతులోంచి ఆగు అన్న శబ్దం వస్తుంది. వెంటనే వ్యాసమహర్షి ఆగిపోతారు. కానీ ఆయన చెయ్యి కిందకి దిగదు, ఆవిడ కిందకు వస్తుంది. కిందకు వచ్చి అడుగుతుంది, ఏంటి నువ్వు చెయ్యి పైకెత్తావు అంటుంది. అని ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంది ఆవిడ. వ్యాసమహర్షి కళ్ళల్లో పెట్టి చూసి అడుగుతుంది, చెయ్యి పైకెందుకు ఎత్తావు అంటే, మేము 7 రోజులుగా ఇక్కడ భిక్షకి రోజు వస్తున్నాము, నాకు కానీ నా శిష్యులకు కానీ భిక్ష దొరకట్లేదు. నేను వ్యాస మహర్షిని, వేదాల్ని 4 వర్గాలుగా వర్గీకరించాను, పురాణ ఇతిహాసాలన్నీ రాశాను, పుణ్యక్షేత్రంలో ఉన్న గొప్పతనాన్ని తెలుసుకోవడానికి నేను వచ్చాను. 7 రోజులుగా భిక్ష రాకపోయేసరికి నాకు చాలా కోపం వచ్చి నేను శాపం పెడదామనే ఉద్దేశంతో చెయ్యెత్తాను అంటారు. అంటే ఆ స్త్రీ అంటుంది కదా, నీ శిష్యులు ఎక్కడున్నారు అంటుంది. అంటే వాళ్ళు అక్కడ కూర్చొని ఉన్నారు, వాళ్ళని తీసుకొని రా, మీ అందరికీ నేను భోజనము వడ్డిస్తాను అని. వ్యాస మహర్షి ఆవిడని కోప్పడాలని ఉంది మనసులో, కానీ ఆవిడలో ఉన్న తేజస్సు ఆయన నోట్లోంచి ఒక్క మాట కూడా రానివ్వకుండా చేసింది. ఆయన వెంటనే శిష్యుల దగ్గరికి వెళ్ళి, ఒక అమ్మ మనకి భోజనం పెడతానంటోంది, మీరు అందరూ రండి అంటారు. అందరితో పాటు ఆ ఇంటికి వస్తాడు వ్యాస మహర్షి. కూర్చుంటారు. అందరికీ అరిటాకులు నీళ్లు పెట్టి భోజనానికి సంసిద్ధం చేస్తారు. కొద్దిసేపు అవుతుంది, కానీ అరిటాకులో భోజనం వడ్డించారు. తిరిగి వ్యాస మహర్షికి చాలా కోపం వస్తుంది. అరిటాకులో భోజనం ఏదే అని ఇలా పైకి చూస్తారు. చూడగానే ఆ స్త్రీ అంటుంది, చూడండి అంటుంది. చూసేసరికి షడ్రసోపేతమైన భోజనాలు అన్ని పదార్థాలతో అరిటాకులో సంసిద్ధంగా ఉంటాయి. అప్పుడు వ్యాస మహర్షి అనుకుంటారు, ఇదేదో చాలా గొప్ప ఇది అని వెంటనే వెళ్ళి ఆవిడకి నమస్కారం చేస్తారు. చేస్తే ఆవిడ అంటుంది, నేనెవరినో కాదు, ఈ కాశీ పట్టణానికి యజమానురాలిని, అర్ధనారీశ్వర తత్వంలో శివుడి యొక్క భార్య పార్వతీదేవిని, ఇక్కడ నేను అన్నపూర్ణాంబగా ఉంటాను, ఇక్కడ ఎవ్వరికీ అన్నానికి లోటు ఉండదు. కానీ 7 రోజులు నువ్వు ఎందుకు భోజనం చేయలేదు అంటే, నన్ను పరీక్షించడానికి వచ్చావు, భగవంతుని ఎవ్వరూ కూడా పరీక్షించకూడదు, ఇక్కడికి రావడమే గొప్ప అని వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఏ లోటు ఉండదు అని ఆవిడ సమాధానం చెప్తుంది. వ్యాస మహర్షి చాలా బాధపడి ఆయన యొక్క తప్పును తెలుసుకుంటారు. అయితే ఈ కథ తర్వాత నేను మీ అందరికీ ఒక చిన్న విషయాన్ని విన్నపిస్తున్నాను. చాలామంది కాశీ వెళ్ళొచ్చిన వాళ్ళు మా ముందు కూర్చొని ఏం కాశీ అండి, మురికి కాలువలు, ఇరుకు సందులు అలా అంటారు. కానీ కాశీ అనేది భూమికి చాలా ఉపరితలం మీద ఉంది. ఆ విధంగా కాశీని చూడగలిగిన వారికి మాత్రమే కాశీలో ఉన్న ఔన్నత్యం తెలుస్తుంది. అయితే ఇలా విమర్శించిన వారు కాశీ నుంచి వచ్చాక ఆరోగ్య పరిస్థితి వారిది చాలా పాడైనవి కూడా నేను చూశాను. వారికి భోజనం సరిగ్గా అరగకపోవడము, విరోచనాలు అవడం. ఎందుకంటే ఆ ఇరుకు సందులు, పేడ ఎలాగా ఉంది కాశీ అని విమర్శనా దృష్టితో మనం ఎవ్వరం కూడా కాశీని సందర్శించకూడదు. కాశీకి వెళ్ళడం అనేది మన పూర్వజన్మ సుకృతం. ఆ సుకృతం ఉన్న మనం వెళ్ళి అక్కడ ఆనందించి భగవత్ సాన్నిధ్యాన్ని అనుభవాలతో, అనుభూతులతో నింపుకొని తిరిగి మన స్వగృహానికి రావాలి. ఇది మీ అందరికీ నా నుంచి నేను కోరుకుంటున్న ఒక చిన్న విన్నపం. కాశీకి వెళ్ళిన వారు విమర్శించకండి, ఆనందించి అనుభవించి భగవత్ సాన్నిధ్యంతో గడిపి తిరిగి వెనక్కి రండి. శ్రీమాత్రే నమః.